కదిలే ఈ కాలం తన రగిలే వేదనకి బదులల్లే విసిరిన ఆశల బాణం నువ్వేరా. పగిలే ఇలా హృదయం తన ఎదలో రోదనకి వరమల్లే దొరికిన ఆఖరి సాయం నువ్వేరా. కనురెప్పలలో తడి ఎందుకని తన నడిగే వాడే లేక విలపించేటి ఈ భూమి ఒడి చిగురించేరా. పదర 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 ఇహలమును భుజముకెత్తి పదరా, ఈ నేలను ఎదకు హత్తుకొని మొలకలెత్తమని పిలుపునిచ్చి పదరా. పదర పదర పదరా ఈ వెలుగను పలుగుదించి పదరా, పగుళ్లతో పనికి రానిదను బ్రతుకు భూములిక మెతుకులిచ్చు కదరా. నీలో ఈ చలనం మరి కాదా సంచలనం, చినుకల్లే మొదలై ఉప్పెన కాదా ఈ కథనం. నీలో ఈ జడికి చలరేగే అలజడికి గెలుపల్లే మొదలై చరితగా మారే నీ పయనం. నీ ఆశయమే తమ ఆశ అని తమ కోసమని తెలిసాక నువ్వు లక్ష్యమని తమ రక్షవని నినదించేరా. పదర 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 నిగతముకు కొత్త జననమిదిరా, నీ ఎత్తుకు తగిన లోతు ఇది తొలుపు నాది గది తలుపు తెరిచి పదరా.
This is Abhilash Chaudhary. I got a first vote in twenty twenty four. My first vote goes to C B N sir. I am from Udayagiri నియోజకవర్గం. సైకిల్ గుర్తుకే మన ఓటు.
నా ఫస్ట్ ఓటు సిబిఎన్ సార్కి. ఈ సైకిల్ గుర్తుకే మా ఓటు. ఉదయగిరి నియోజకవర్గం.
పదర పదర పదరా ప్రతొక్కరి కథవు నువ్వు కదరా, నీ ఒరవడి.
కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ కూడా ఒకసారి ఆలోచించుకోండి. కుటుంబ కుటుంబ పరిస్థితులు, మనకు వచ్చే సంపాదన సరిపోవడం లేదు. నేను ఎన్నో వేల కుటుంబాల్ని కలవడం జరిగింది, వాళ్ళ ఇళ్ళలో కూర్చొని మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఈ మండలాల్లో కానీ మిగతా మండలాల్లో కానీ ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు అవ్వచ్చు, మనకు కుటుంబానికి వచ్చే సంపాదన సరిపోవడం లేదు, మన ఖర్చు పెరిగిపోయింది. ఆ రకంగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే, మేమేదో ఒకటి రెండు సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, వాటి వల్ల మొత్తం అయిపోతుంది అనే పరిస్థితి ఉంది. కానీ ఆ పరిస్థితి లేదమ్మా, ఇక్కడ ఖర్చు పెరిగిపోయింది. దాన్ని సపోర్ట్ చేయడానికి చంద్రబాబు గారు సూపర్ సిక్స్ అనే ఆరు పథకాలను తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఆడపడుచులకి సపోర్ట్ గా మీకు వచ్చే పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేయడం జరుగుతూ ఉంది. జూలై ఒకటో తేదీ ఏడు వేలు రావడం జరుగుతూ ఉంది అకౌంట్ లోకి. తర్వాత నెల నుంచి నాలుగు వేల రూపాయలు రావడం జరుగుతూ ఉంది తెలుగు మన గవర్నమెంట్ మన గవర్నమెంట్ ఏర్పడ్డాక. అలాగే ప్రతి ఆడబిడ్డకి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకి నెలకి పదిహేను వందల రూపాయలు. ఈ రోజున అది లేదు, పదిహేను వందల రూపాయలు రావడం జరుగుతూ ఉంది. అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీ ఉచితంగా ఇవ్వడం జరుగుతోంది. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఉంది. అలాగే మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉద్యోగం లేకుండా ఉంటే అబ్బాయి అవ్వచ్చు, అమ్మాయి అవ్వచ్చు, నెలకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి వస్తే ఇవ్వడం జరుగుతూ ఉంది లోకేష్ బాబు యువగళం నిధి కింద. మీ అందరికీ, మీ పిల్లలందరికీ ఉద్యోగం వచ్చేటట్టుగా నేను చూసుకుంటాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఉద్యోగం వచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. అలాగే ఇక్కడ కళ్ళగరెక్కల డాట్ కామ్ అని ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదివిన ఆడపడుచులందరూ కూడా ఒక పథకం పెట్టడం జరిగింది. మన గవర్నమెంట్ రాకముందే ఒక పథకం స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ రెండు నెలల నుంచి జరుగుతూ ఉంది. అది దాదాపు డెబ్బై ఎనభై డెబ్బై వేల పైన ఆడ ఆడబిడ్డలందరూ కూడా రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. వారి భవిష్యత్తు కోసం వాళ్ళు ఫ్యూచర్ లో ఏ స్కిల్ డెవలప్మెంట్ చేసుకుంటారు, ఏ ఏ డిగ్రీ చేసుకుంటారు, దాని మీద బేస్ చేసుకొని లోన్ ఇవ్వడానికి. అలాగే బీసీ డిక్లరేషన్ కింద యాభై ఏళ్ళు నిండిన బీసీ సోదరులందరికీ కూడా పెన్షన్ వచ్చే మార్గం ఉంది. పెన్షన్ నాలుగు వేల రూపాయలు బీసీ సోదరులకు యాభై ఏళ్ళు నిండి యాభై ఏళ్ళు నిండిన వాళ్ళకే వస్తుంది. అలాగే బీసీ డిక్లరేషన్ లో ఇంకా ఎన్నో పథకాలు, సప్లాన్ అని, లోన్స్ కానీ రకరకాల పథకాలన్నీ ఉన్నాయి. దాంట్లో మీరు ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఒక ఉమ్మడి మేనిఫెస్టో ఒకటి తయారు చేసి ప్రతి కుటుంబానికి మనం ముందు అండగా అండగా ఎలా ఉండాలి, ఈ నాలుగు ఐదేళ్లలో ఆగిపోయిన అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలంటే ముందు కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి కుటుంబం మీద భారం పడింది ఈ రోజున గత ఐదేళ్లుగా కూడా. ఇందాక ఎవరో చెప్తా ఉన్నారు, పనికిరాని మద్యం పోసి అందరి హెల్త్లో నాశనం చేస్తున్నారు. ఎవరైనా మద్యం తాగేవాళ్ళు ఒక క్వార్టర్ తీసుకుంటే ఒక క్వార్టర్ తాగేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మీరు లెక్కేసుకుంటే ఐదు సంవత్సరాలకి దాదాపుగా రెండున్నర లక్షలు రెండున్నర లక్షలు ఎక్స్ట్రా కట్టారు ఈ ఐదేళ్లలో. యొక్క ఎవరైనా సోదరులు కానీ అలవాటు ఉన్న వాళ్ళు అయితే వారికి మద్యం బారిన పడిపోయి హెల్త్ నాశనం అయిపోతా ఉన్నాయి. అలాగే మీరు హెల్త్ కేర్ వ్యవస్థ చూడండి, ఇక్కడ ఈ రోజు కూడా ఎనిమిది మండలాల్లో సరైన హాస్పిటల్ లేదు. మీకు ఏదైనా మనకు అవన్నీ కూడా మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. డయాలసిస్ సెంటర్స్ లేవు, డయాలసిస్ సెంటర్స్ పెట్టాల్సిన అవసరం ఉంది. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టబోతా ఉన్నాం ప్రతి మండలంలో కూడా. ఆడపడుచులు ఎవరైతే ఉద్యోగం చేయగలరో వాళ్ళు స్కిల్ నేర్చుకొని మనం మేము కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఎలా పెట్టామో అలా పెట్టి ముందుకు తీసుకెళ్లాలనే ప్రణాళిక చేసుకుంటున్నాము. క్లియర్ కట్ గా మేము వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ ఒక పద ఒక ఒక పథకం ఒక నిర్దిష్ట లక్ష్యంతో ఈ ఐదేళ్లు ఉదయగిరి రూపురేఖలు మార్చడానికి ఒక అడుగు ముందుకైతే వేస్తామని స్పష్టంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఆ విజయరామన్న సహకారంతో, అలాగే మన పెద్దలు ఎంతో మంది ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే మాజీ శాసనసభ్యులు ఉన్నారు, ఉపాధ్యక్షులు, అలాగే సోదర సమాలు విజయరామ విజయరామన్న సహకారంతో, బొల్లేని రామారావు గారి సహకారంతో, ఒంటరి వెంకటరూప రెడ్డి గారు అవ్వచ్చు, అలాగే మాజీ జడ్పీ చైర్మన్ చెంచల్ బాబు యాదవ్ గారు అవ్వచ్చు, ఇతరుల సహాయంతో తీసుకొని మేధావుల సహాయంతో ఈ ఐదేళ్లు మనం ఒక నిర్దిష్ట లక్ష్యంతో ఎలా ముందుకెళ్ళాలి, ఎలా డెవలప్మెంట్ చేసుకోవాలి, ఇరిగేషన్ ప్రాజెక్ట్ ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఒక పోరాటమే చేయాల్సిన అవసరం ఉంది మనం నీటి గురించి. అలాగే హరిబాబు గారు చెప్పడం జరిగింది, ఐదు వందల మీటర్లు గానీ మనం గాన లిఫ్ట్ ఇరిగేషన్ చేసుకుంటే మన చెరువుకి నీళ్లు తెచ్చే కార్యక్రమం, ఆ బాధ్యత మేము తీసుకుంటాము. విజయరామన్కి ఐడియా ఉంది ఇరిగేషన్ మీద ఏం చేయాలనేది, అన్న సహకారంతో మేము ఐదు వందల మీటర్లు కంప్లీట్ చేసి దాన్ని ఇక్కడికి నీళ్లు తెచ్చే మార్గం మేము చూస్తాము. అలాగే ఇంకొకటి మీరు వాటర్ వాటర్ గురించి వాటర్ ప్లాంట్ ఒకటి నైన్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది, కానీ చూసి ఆ టెన్ పర్సెంట్ వర్క్ కూడా ఫినిష్ చేసి దాన్ని దాన్ని రిపేర్ చేసి దాన్ని మీకు అందరికి అందించే బాధ్యత మేము తీసుకుంటాము. అలాగే కూడా ఇక్కడ కొంత డ్రైనేజ్ వ్యవస్థలు కానీ సరిగా లేవు. వాటి గురించి కూడా రోడ్లు కానీ ఇంకేదన్నా మనం ఇంకా రోడ్లు వేయాల్సిన పరిస్థితి ఉంటే వాటిని కూడా అడ్రస్ చేయడం జరుగుతోంది. ఇక్కడ ఉన్న సీసీ రోడ్లు అవ్వచ్చు, దాదాపుగా మనం విజయరామన్న ఉన్నప్పుడు కానీ రామారావు గారు ఉన్నప్పుడు కానీ జరిగిన డెవలప్మెంట్ తప్పితే మిగతా పెద్ద డెవలప్మెంట్ ఇక్కడ నాకైతే ఏం కనపడడం లేదు. నేను కొత్తగా వచ్చిన అయినా కూడా నాకు చూసేదానికి కూడా ఏం కనపడడం లేదు. గత ఐదేళ్లుగా హాఫ్ కిలోమీటర్ రోడ్డు వేసిన పాపాన కూడా బాలేదు. తెలుగుదేశం పార్టీ అభిమానులు నాకు తెలుసు, దాదాపు నైన్టీ నైన్టీ పర్సెంట్ ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభిమానులు ఉన్నారు. హరిబాబు గారు చెప్పిన దాన్ని బట్టి మీరందరూ ఓటేస్తారని ఖచ్చితంగా నేను నమ్ముతా ఉన్నాను. కానీ మీరు కొంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేయాల్సిన అవసరం ఉంది. మన ఎస్సీ సోదరులు అవ్వచ్చు, ఎస్టీ సోదరులు అవ్వచ్చు, మైనారిటీ సోదరులు, వాళ్ళ ఇళ్ళకెళ్ళి కొంత క్యాంపెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. ఆడపడుచులకి రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాను, మీరు వెళ్ళి వాళ్ళకి చెప్పి మన సూపర్ సిక్స్ పథకాలు ముందుగా క్లియర్ గా చెప్పండి వాళ్ళకి. మనం గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం ఏం చేయబోతుంది, వాళ్ళని ఒక రకమైన భ్రమలో పెట్టున్నారు. వాలంటీర్ వాలంటీర్ వ్యవస్థ వల్ల కానీ లేకపోతే ఇంకో రకంగా కానీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. అవన్నీ కూడా వాళ్ళకి చెప్తే కానీ అర్థం కాదు. సో ఆడపడుచులకి క్లియర్ గా చెప్పండి ఎంత ఎన్నో పథకాలు వస్తా ఉన్నాయని. మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎంతసేపు మాకు సమయం సమయం ఇచ్చినందుకు, ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసినందుకు హరిబాబు గారికి, అలాగే ఓంకార్ గారికి, ఇతరత్ర నాయకులందరికీ కూడా నేను నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
సైకిల్ గుర్తుకే మన ఓటు.